హాయ్ ఫ్రెండ్స్, మన బండి అయితే ఇప్పుడు కుప్పం లోడ్ ఒప్పుకున్నాం, గుంటూరు పేరుచర్ల నుంచి. ఇది వచ్చి ఆవుల మేత, ఆవుల దాన కుప్పంకి, చిత్తూరు దగ్గర. మన బండి అయితే ఇప్పుడు లోడింగ్ స్టార్ట్ చేస్తారు. లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు, రెడీ అవుతున్నారు ముఠా వాళ్ళు. ఇదిగోండి, ఇదే ఆవుల మేత స్టార్ట్ అయిపోయింది. ఆవుల దానా. బండికి నిలువులు వచ్చి 11 లైన్లు పడ్డాయి. బండి అయితే లోడ్ అవుతుంది చూడండి. జాళ్ళు ఉండడం ఎలాగ సేఫ్టీగా ఉందో. బండి అయితే లోడ్ అయిపోయింది. 2 టన్నులు 600 కేజీలు ఎక్స్ట్రా రావడం వల్ల దించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనం వెళ్ళేది లాంగ్ కాబట్టి పాసింగ్ లోడే ఎత్తుకొని వెళ్ళాలి, లేదంటే ఆర్టీఓలతో చాలా ఇబ్బంది అవుద్ది. అందుకోసం లోడ్ అయిపోతే పట్టగట్ట కట్టుకొని బయలుదేరుదాం. ఫైనల్ అయితే అయిపోయింది. 31 టన్ను వచ్చింది. కార్బన్లో అయితే కడతాను. టైం వచ్చి 11:40 అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, రాత్రి అయితే లోడ్ అయిపోయింది కానీ కాగితాలు ఇవ్వలేదు, అందువల్ల బయలుదేరలేదు. ఇప్పుడైతే టైం వచ్చి 11 అవుతుంది. కాగితాలు కట్టించారు, బయలుదేరుతాను. ఇప్పుడు గుంటూరు హైవేలో ఉన్నాం, బయలుదేరుతాను. ఇప్పుడైతే ఉలపల్లి హైవేలో ఉన్నాం. టైరు పంచర్ అయ్యింది, టైర్ పంచర్ గట్ట అయిపోయింది. ఎదురుగా సాయిరామ్ దాబా ఉంది. దాబాలో అయితే భోజనం అయిపోయింది. రొట్టె అంట బుజ్జి తినేసాం. టైం వచ్చి 11 అవుతుంది. సరే బయలుదేరుతాం మరి. నెల్లూరు దగ్గర ఉన్నాం. నాయుడుపేటలో అయితే ఉన్నాం. ఇక్కడ రింగ్ రోడ్డు తయారైపోయింది. స్ట్రైట్ పోతే తిరుపతి. నాయుడుపేట, శ్రీకాళహస్తి, తిరుపతి. శ్రీకాళహస్తి 26 కిలోమీటర్లు, తిరుపతి 65 కిలోమీటర్లు, నాయుడుపేట 3 కిలోమీటర్లు.
మనం తిరుపతి బైపాస్లో ఉన్నాం. ఇది బెంగళూరు రోడ్డు. చూడండి తిరుపతి కొండగట్ట. మబ్బు వల్ల క్లియర్ కనబడట్లేదు. చూడండి తిరుపతి కొండ. చూడండి ఇటువైపు చుట్టూ కొండలే, చుట్టూ కొండలే, ముందుకి కొండలు, సైడ్కి కొండలు. చిత్తూరు రోడ్డు. మనం మిట్టగద్దంకి టోల్గేట్ కూడా ఉన్నాం. టోల్గేట్ అయితే పాస్ అయిపోయినాం, టిఫిన్ కట్ చేసాం, బయలుదేరుదాం. ఎక్కడి నుంచి వచ్చి 150 కిలోమీటర్లు ఉంది కుప్పం. జాయి పోవటమే. పలమనేరు ఘాటి, ఘాటి అయితే ఉంటుంది, చిన్న ఘాటి. ఘాటి మొత్తం అయితే ఎక్కిపోయాం. చూడండి కొండల గట్ట. పలమనేరు బైపాస్లో ఉన్నాం. పలమనేరు ఊరు ఇది. ఇది బైపాస్ బెంగళూరు రోడ్డు. ఈ బైపాస్లో బెంగళూరు రోడ్డులో బైపాస్ ఉంటుంది. ఆ బైపాస్ నుంచి లెఫ్ట్ కట్ చేసుకొని వెళ్తే మనం కుప్పం వెళ్ళిపోతాం. లేదంటే డైరెక్ట్గా బెంగళూరు వెళ్ళిపోద్ది. ఇక్కడ నుంచి బైపాస్ నుంచి లెఫ్ట్ కట్ చేసుకోవాలి కుప్పం వెళ్ళాలంటే. కుప్పం బ్రిడ్జి ఎక్కకుండా లెఫ్ట్ నుంచి
Slight left onto National Highway 42.
Mulbagal, Venkatagiri కోట, కుప్పం. ఈ ఏరియా మొత్తం ఈ ఆవులే, గిరావులు, గిరో. చూడండి ఇల్లు ఉన్నాయి, కానీ అది మొత్తం డైరీ ఫామ్, హెచ్ఎఫ్ ఆవులు ఓన్లీ. ఇటువంటి చాలా ఉన్నాయి.
శాంపుల్ అయితే తీస్తారు. మార్నింగ్ 6:30 అవుతుంది. మరి ఎప్పుడు పిలుస్తారో చూడాలి. యార్డ్లో అయితే మన బండి ఒకటే ఉంది. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.